హాయ్ అండి, welcome to my channel. ఇక్కడ blackbeadschain ఉంది కదా, దాన్ని నేను ఇలా రీమోడల్ కింద గుచ్చానమాట. మళ్ళీను దానికోసం గోల్డ్ కలర్, అంటే ఇవి షాప్స్లో దొరుకుతాయండి, గోల్డ్ కలర్ స్టోన్ రింగ్స్, అలానే ఇవి బుట్టలు లాంటివి, ఫ్లవర్స్ బుట్టలు, కాసులు అనమాట. కాసులు కొంచెం వెడల్పాటివి, ఇట్లాంటిది నెక్ చైన్ అనమాట. ఇది తాడు, మీకు చైన్ అన్నా పెట్టుకోవచ్చు. నేనైతే ఇది తాడుకి పెడుతున్నాను అనమాట. సిల్వర్ కలర్ ఇది ఎంబ్రాయిడింగ్ దారం అనమాట. దాన్ని 4 పొరలు తీసుకొని నేను ఇలా సూది దారంతో ఫస్ట్ ఒక్కొక్కకి ఇలా ముళ్ళు వేస్తున్నాను అనమాట. వేసి ఈ బ్లాక్ బీడ్స్ అన్నిటిని ఈ సిల్వర్ కలర్ దారానికి ఎక్కించాను అనమాట. ఎక్కించి ఈ కాసులు ఇవన్నిటితోటి రెడీ చేశాను. ఫస్ట్ కొంచెం బ్లాక్ బీడ్స్ని ఎక్కించాను. అంటే వీటికి ఉన్న కొలతను బట్టి 3 పార్ట్స్ కింద డివైడ్ చేసేసి అటు ఇటు సేమ్ ఎన్ని అయితే పూసలు ఉన్నాయో, అంటే నేను 30 30 పూసలు ఉంచాను. మిగిలినవి మిడిల్లో వేసి ఈ రూపులు ఇవన్నీను మన డిజైన్ తగ్గట్టు ఎక్కించుకోవచ్చు అనమాట. ఇలాగ చాలా ఈజీ, ఈ సూది దారంతో ఎక్కించేసుకోవచ్చు ఈ విధంగాను. ఇలాగా బ్లాక్ బీడ్సే కాదు, వేరే ఏ కలర్ పూసలతోటైనా మన క్రియేటివిటీని బట్టిను ఇలాగా రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలాగ ఫస్ట్ బ్లాక్ బీడ్స్ ఎక్కిచ్చేసేసుకొని తర్వాత ఈ విధంగా ఫస్ట్ ఎక్కించాను అనమాట. ఫస్ట్ ఈ ఫ్లవర్, తర్వాత ఒక బ్లాక్ బీడ్, తర్వాత రూపు, ఈ విధంగా అనమాట. ఇదిగోండి ఇక్కడ రూపుకి అటు ఇటు బ్లాక్ బీడ్స్ వచ్చే విధంగా ఈ విధంగా అనమాట. అటు ఇటు బ్లాక్ బీడ్స్ వచ్చి దాని తర్వాత బ్లాక్ బీడ్కి ఈ ఫ్లవర్ తర్వాత మళ్ళీ స్టోన్స్ రింగ్ అనమాట ఇది. ఇవన్నీ నేను ఆన్లైన్లోనే బుక్ చేశానండి మెటీరియల్. షాప్స్కి వెళ్తే ఇంకా తక్కువగా వస్తాయి. ఆన్లైన్లో బల్క్ కింద అంటే అన్నీ కలగలిపి చిన్న చిన్న ప్యాకెట్స్ ఉంటాయి, అవి నేను బుక్ చేశాను అనమాట. బుక్ చేసింది కూడా షార్ట్స్లో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. ఈ విధంగా మొత్తం మన క్రియేటివిటీని బట్టిను నేను ఎన్ని రూపులు వేసుకోవాలో అన్ని రూపులు వేసుకోవచ్చు. నేనైతే 9 రూపులు వేసాను అనమాట. ఈ విధంగా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇలాగా మొత్తము కూడా రూపులతోటి ఎక్కిచ్చేసుకున్న తర్వాత మళ్ళీ ఇటు సైడ్ ఎన్నైతే బ్లాక్ బీడ్స్ ఎక్కిచ్చామో అన్ని బ్లాక్ బీడ్స్ అటు సైడ్ కూడా ఎక్కిచ్చేసేయటమే.
ఇలా మొత్తము కూడా బ్లాక్ బీడ్స్ ఎక్కిచ్చేసేసుకున్న తర్వాత నేను 9 రూపులు ఎక్కిచ్చాను కదా, ఇదిగోండి ఇలా వచ్చిందనమాట ఫినిషింగ్. చూడండి చాలా బాగా వచ్చింది. ఇది మరీ షార్ట్ కాదు, మరీ లెంత్ కాదు, కరెక్ట్గా మీడియంలో ఉన్నట్టు ఉందన్నమాట ఈ గొలుసు. ఈ ఎండింగ్కి ఈ దారాన్ని ఇలాగా తిప్పేసేసి ముడి వేసేసుకోవడమే. ఇది ఫస్ట్ ఎలా ముడి వేసుకున్నామో అలాగా చూస్తున్నారు కదా, ఈ విధంగా అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.